హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Prasadkalari garden vlogs స్వాగతం. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే వీడియోలన్నీ <clears throat> notifications వస్తాయి మీకు. ఈరోజు వచ్చి వీడియో చేస్తున్నాను, వ్లాగ్ వీడియో అంటే చూశారు కదా, ఇగో నా బెండ మొక్కలు. బెండ మొక్కలకి వాటరింగ్ అంటే ఎలా చేస్తాను ఏంటి, నేను మొక్కలకి ఫెర్టిలైజర్ ఎలా ఇస్తున్నాను వీడియో చేస్తున్నాను. ఈ వాటరింగ్ కూడా ఎలా చేస్తాను చూడండి. ఎందుకంటే మొక్కలకి ఎప్పుడు కూడా వాటరింగ్ ఫుల్గా ఇవ్వాలని. ఫుల్గా అంటే కింద కాదండి, పైన మొక్కకి కూడా పైనుంచి కింద దాకానే స్నానం చేసినట్టు చేయించాలి, తడిపేయాలి మొక్కని. ఎందుకంటే పొద్దున సాయంకాలం ఫుల్ వాటరింగ్ చేస్తే ఆకు కూడా ఇలా పచ్చగా ఉండి నీట్గా ఉంటుందండి. నా మొక్కకి అయితే బెండ మొక్కలు చూసారు కాపు ఎంత వచ్చిందో, ఒక్కొక్క కొనుపు ఒక్కొక్క కాపు అనమాట, ఒక్కొక్క కాపు అనమాట. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, ఇక్కడ ఒకటి 15, 15, ఇది ఒకటి 16 17 18 18 వచ్చింది. మళ్ళీ కింద ఒకటి వస్తుంది, పైన ఒకటి వస్తుంది. చూసారా ఎన్ని కాపులు వచ్చిందో మొక్కలు. ఇవి అంతే అండి. 15 కాపు అంటే ఒక కాయ కాసినప్పుడు ఒక్కోసారి చేస్తే నెక్స్ట్ వస్తుంది అనమాట. ఒక్కొక్క కొనుపు ఒక్కొక్క కాపు లెక్క. అలాగా నా బెండ మొక్కలన్నీ కూడా ఇంకా అలా వచ్చినాయండి. ఇవన్నీ ఇవన్నీ తీసి అలాగా నేను వాటరింగ్ ఎలా చేస్తున్నానంటే ఇదిగో చూడండి, మొక్కలకి ఇలా చెప్తానండి. ఎందుకంటే ఇలాగ తడుపుతూ వల్ల మొక్క హెల్తీగా ఉంటుంది. మనం స్నానం చేస్తాం కదా పొద్దున సాయంకాలం, అలా మొక్కలు కూడా స్నానం అనమాట అండి మొక్కలకి. నేను మంచి వేసవకాలం కూడా బెండ మొక్కలు అసలు పోకుండా చేయకుండా ఉన్నాయంటే కారణం అదే అండి. కాలం కూడాను మొక్కలు నాకు ఇలా నిలబడి ఇలా ఉన్నాయంటే మరి ఇలాగే పొద్దున్న సాయంకాలం కూడా ఇలా ఫుల్గా, ఎందుకంటే డొక్కుతోటి పోయిచ్చాను, వాటర్ ఎక్కువ అయిపోద్ది, వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ కింద స్లాబ్ అంతా తడిసిపోతుంది అండి. దానికోసం నేను ఇంకా ఇలాగ ఈ మన టెర్రస్ గార్డెన్ కొత్తగా స్టార్ట్ చేశాను కదండి, దాని మీద బడ్జెట్ ఎక్కువ పెట్టకూడదని ఇదిగో ఇలా బాటిల్ పెట్టుకుని ఇది కొనుక్కున్నాను అనమాట. ఇది వచ్చి 100 రూపీస్ పడ్డది, 100 రూపాయలు ఇది థమ్స్అప్ బాటిల్కి ఇది పెట్టుకుని ఇదిగో మా మల్లెంట్లో చూసాగా, మల్లెంట్లకి మొత్తం ఇగో చిక్కుడు మొక్కలకే ఇలా మొక్కలన్నిటికి కూడా ఇలాగ వాటర్ షవరింగ్ చేసుకోవడం వల్ల వాటికి స్నానం చేసినట్టుంది, మొక్క ఫ్రెష్గా ఉండి ఇలాగ ఇలా ఆకులు చెట్లు కూడా రేణింపు వస్తాయండి, బాగుంటాయి. చెట్లు పచ్చగా ఉంటాయి, ఆకు బాగుంటది, చిగురులట్టు తొందరగా వస్తూ ఉంటాయండి.